రాబోయే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ లలో చంద్రబాబుకే ఓటేస్తా, ఎందుకంటే చంద్రబాబుతో మాట్లాడితే చాలు నేను ఫుల్ ఛార్జ్ అవుతానని ఆనంద్ మహీంద్రా అన్నారు. chandrababu లాంటి సీఎం ఉన్న ఈ రాష్ట్రంలో మా పెట్టుబడులు ఎంతైనా పెడతామని కేఐఏ మోటార్స్ సీఈఓ అన్నారు. chandrababu vision నాకెంతో మార్గదర్శకమన్నారు హెచ్సిఎల్ శివనాడార్. మేము మొబైల్ రంగంలోకి రావడానికి, విజయం సాధించడానికి కారణం చంద్రబాబే అన్నారు ముఖేష్ అంబానీ. వ్యాపారస్తులను ప్రోత్సహించడంలో chandrababu అందరికంటే ముందుంటారు అన్నారు జిఎంఆర్. chandrababu వల్లే మా చారిటీ ద్వారా ఇక్కడి వరకు వచ్చామంది మిలిందా గేట్స్. chandrababu సలహాతోనే నేను ఇవాళ ఇంత పెద్ద పారిశ్రామికవేత్తనయ్యానన్నాడు సిస్కా చైర్మన్. అందరికంటే ముఖ్యంగా మన టాటా chandrababu వల్లే ఆంధ్ర రాష్ట్రంలో సేవా కార్యక్రమాలు చేయాలని నిర్ణయించుకున్నాను అన్నారు. ఈ చెప్పిన వాళ్ళందరూ నాకన్నా చాలా గొప్పవాళ్ళు, అందుకనే chandrababu గొప్పవాడని నమ్మి అతనికి ఓటేయాలని, నలుగురితో వేయించాలని నిర్ణయించుకున్నాను. నా ఈ పోస్ట్ మీకు సమంజసం అనిపిస్తే మీరు కూడా ఓటేయండి. మరో నాలుగు ఓట్లు వేయించండి. జై ఆంధ్రప్రదేశ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.